Hello friends, welcome to Amma Magical Recipes. ఎట్లా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నా, మీరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేను మీకోసం బనానా ఎగ్ ప్యాన్కేక్ చేశాను. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనము బనానా ఎగ్ ప్యాన్కేక్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే banana, cornflour, baking soda, egg. ఇవన్నీ తీసుకొని మనం బనానా పీల్ తీసేసుకోవాలి. నెక్స్ట్ మనము ఒక బౌల్ తీసుకొని మన బనానాని 2 పీసెస్గా చేసుకోవాలి. అప్పుడు మనకి మ్యాష్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనము 2 పీసెస్ లాగా ఇట్లా చేయకపోతే మ్యాష్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. మీరైతే ఫోక్తో చేయండి, చాలా చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ మనము బనానా ఇట్లా మ్యాష్ చేసుకుంటే మన బనానా బ్యాటర్ అయితే ఇట్లా అవుతుంది. నెక్స్ట్ మనము ఎగ్ తీసుకోవాలి. ఎగ్ తీసుకున్న తర్వాత మనము ఎగ్ని పగలు కొట్టాలి. పగలు కొట్టిన తర్వాత వేసుకొని మనం ఎగ్ పగలు కొట్టుకొని వేసుకుంటే, మీరైతే ఎగ్ నేనైతే అస్సలు ఎగ్ తినేదాన్ని కాదు. అప్పుడు మీరు ఎవరైనా తినే వాళ్ళు ఉండకపోతే ఈ బనానా ఎగ్ ప్యాన్కేక్ చేయండి. ఇవన్నీ బాగా నాకు బాగా ఎగ్ తినడానికి చాలా ఇష్టపడతారు. నెక్స్ట్ మనము ఎగ్ వేసుకుందాం కదా, అప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మనకి చాలా బాగా వస్తుంది banana egg pan cake. Next మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎగ్ వేసుకొని మిక్స్ చేసుకున్నాం కదా, మన బ్యాటర్ అయితే ఇట్లా అయింది. నెక్స్ట్ మనము ఒక స్పూన్ బేకింగ్ సోడా. నెక్స్ట్ మనము బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ కూడా 2 స్పూన్స్ వేసుకోండి చాలు. తర్వాత మనం 2 బేకింగ్ సోడా కార్న్ఫ్లవర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటేనే అప్పుడు మనకి అప్పుడప్పుడు తెలుస్తుంది కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మన బ్యాటర్ అయితే ఇట్లా రెడీ అవుతుంది. ఇంకా మిక్స్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా వస్తుంది. నా దగ్గర అయితే చిన్న పెనం ఉంది, మీ దగ్గర లేకపోతే దోశ పెనం మీద అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే మీకు లేకపోతే దోశ పెనం మీద వేసుకోవచ్చు. నేను బనానా ఎగ్ ప్యాన్ కేక్ కోసం కొన్నాను. నెక్స్ట్ మనము స్టవ్ మీద పెట్టుకొని కొంచెం హీట్ రానిచ్చుకోవాలి. నెక్స్ట్ మనము నెయ్యి ఉంది కదా, దాన్ని ఒక బ్రష్తో స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈజీగా అవుతుంది. నెక్స్ట్ మనము ఒక 5 మినిట్స్ హీట్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మనము ఎగ్ బ్యాట్ చేసుకున్నాం కదా, బనానా ఎగ్ బ్యాటర్ని. ఇప్పుడు దాని మీద ఒక స్పూన్ వేసుకుంటే చాలు. అప్పుడు మనకి చాలా ఈజీగా ఉంటుంది. నాకైతే మమ్మీ వేసేటప్పుడు స్మెల్స్ వచ్చి చాలా ఎమ్మీగా అనిపించింది. నేనైతే టీవీ చూస్తూ కూర్చున్నాను. మా మమ్మీ అయితే నా కోసం ఏం చేసిందా snacks, ఏం చేసిందా snacks అని నేను ఆలోచిస్తూ కూర్చున్నాను. మళ్ళీ మమ్మీని అడిగితే నా కోసం మమ్మీ నాకు బనానా ఎగ్ ప్యాన్ కేక్ చేసిందని నాతో చెప్పింది. అప్పుడు నాకు చాలా చాలా ఎమ్మీగా అనిపించింది. ఇప్పుడు మనము బనానా ఎగ్ ప్యాన్ కేక్ చుట్టూ నెయ్యి వేసుకోవాలి. అప్పుడు మనకి తెలుస్తుంది అది. తర్వాత మనం గెరిటతో ఇంకో ప్లేట్ మీద వేసుకొని దాన్ని వేసేసుకోవాలి ప్యాన్లో. మనం బ్యాక్ సైడ్ కూడా తిప్పుకొని దాన్ని కూడా హీట్ చేసుకుంటే మన egg banana egg pan cake అయిపోయింది. చూసారు కదా మన బనానా ఎగ్ ప్యాన్ కేక్. ఇదిగోండి, నాకైతే పోయి చాలా స్మెల్స్ వచ్చి ఎప్పుడు రెడీ అవుతుందా, ఎప్పుడు రెడీ అవుతుందా అని ఆలోచిస్తూ కూర్చున్నాను. మీరైతే తప్పకుండా మీ పిల్లల చేత చేపియండి. మీ పిల్లల చేత చేపిస్తే అప్పుడు వాళ్ళు తినటానికి చాలా ఇంట్రెస్ట్ పడతారు. సో మనము ఒక ప్లేట్ తీసుకొని మన ఎగ్ ప్యాన్ కేక్ ఉంది కదా, దాని మీద మనము బనానా ఎగ్ ప్యాన్ కేక్ వేసుకొని నెక్స్ట్ మనము ఒక చిన్న ప్లేట్ తీసుకొని దాని మీద ఒక బనానా మనం ఎన్ని చేసుకున్నామో దాని ఒక పై మీద ఒకటి పెట్టండి. అప్పుడు మనకి అబ్బా పెట్టి నేను పెట్టాను. అప్పుడు పెట్టేటప్పుడు ఉంటుంది అసలు తినేటప్పుడు మనం దానిపైన హనీ వేసుకోవచ్చు. నేనైతే హనీ వేసుకున్నాను, మీరైతే హనీ వేసుకుని బటర్ కూడా వేసుకోవచ్చు. నేను బటర్ వేయలేదు. అసలు నేను హనీ వేసేసేటప్పుడే అమ్మ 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 అని నాకు ఒక పీస్ ఇవ్వు, నాకు ఒక పీస్ ఇవ్వు అని అడుగుతూనే ఉన్నాను. మనం హనీ వేసుకున్నాం కదా, ఆ హనీని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటేనే మనకి చాలా బాగా టేస్ట్ వస్తుంది. నేనైతే చిన్న దెబ్బ కొంటే నాకు ఆ హనీ దానికే సరిపోయింది. అప్పుడు మనకి ఒక పీస్ చేసుకొని తింటుంటే హనీతో అబ్బో నాకైతే చాలా చాలా ఎమ్మీగా అనిపించింది. మీరు కూడా మీ పిల్లల చేత చేపియండి.
snacks అండి. ఇది snacks టైంలో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పన్నీర్ ఎగ్ శాండ్విచ్ని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ముందుగా ఇలా బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. తర్వాత కొంచెం పన్నీరు, 2 ఎగ్స్, తర్వాత బటర్, ఇవన్నీ తీసుకొని ముందుగానే రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లో గ్రేటర్ పెట్టుకుని పన్నీర్ని ఇలా తురుముకోవాలి. ఇలా పన్నీర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవటం కన్నా ఇలా తురుముకొని వేసుకుంటే ఎగ్ పన్నీర్ శాండ్విచ్ అనేది బాగుంటుంది. అందుకని పన్నీర్ని ముందుగానే ఇలా గ్రేట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత 2 ఎగ్స్ తీసుకుని ఇలా బౌల్లో వేసుకుని ఇలా మిక్స్ చేసుకుని ముందుగానే రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి 2 to 3 table spoon oil వేసుకుని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ఇందాక ఎగ్ని కలుపుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అది దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే కదపద్దు, కొంచెం ఇది ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు మీరు ఈ ఎగ్ పైనుంచి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇలా స్క్రంబుల్ లాగా మొత్తం ఎగ్ అంతటిని ఆమ్లెట్ వేసుకున్నాక మనం మ్యాష్ చేస్తే ఎలా వస్తుందో సేమ్ అలా ఇదంతా కూడా మీరు ఇలా స్క్రాంబుల్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయ్యేలాగా మొత్తం ఎగ్నంతా ఇలా మీరు మిక్స్ చేసేస్తే సరిపోతుంది. తర్వాత దీనిపైనుంచి కొంచెం పన్నీర్ కూడా వేసుకోండి. మొత్తం పన్నీర్ దీంట్లోనే వేయద్దు, కొంచెం పన్నీర్ని వేసుకుని ఇది కొంచెం సేపు 2 to 3 minutes ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఎందుకంటే ఎగ్ అనేది స్మెల్ వస్తుంది కదా, అందుకని చెప్పి దీన్ని కొంచెం సేపు కుక్ అవనిద్దాం. ఇలా పన్నీర్ వేసాం కదా, ఇంకొకసారి బాగా కలుపుకుని మనకి ఎగ్ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనము స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని, తర్వాత ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడిని, తర్వాత ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడిని, తర్వాత ఒక పావు టీ స్పూన్ గరం మసాలాని, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. ఇవన్నీ వేసుకుని మళ్ళీ ఇంకొకసారి ఎగ్కి ఇదంతా పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇది మిక్స్ చేసుకున్నాక ఒక 2 to 3 minutes కొంచెం సేపు దీన్ని ఉడకనిచ్చి పైనుంచి కొంచెంగా కొత్తిమీర వేసుకుంటే మనకి ఎగ్ పన్నీర్ శాండ్విచ్కి మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా చేసుకోండి. మీరు కావాలంటే ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి, లేదంటే కనుక ఇలా చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మనము ఎగ్ శాండ్విచ్ ఎలా చేయాలో చూద్దాం. చూసారు కదా, నా దగ్గర ఇలా శాండ్విచ్ మేకర్ ఉంది. ఒకవేళ మీ దగ్గర ఇలా లేకపోతే కనుక మీరు దీన్ని ప్యాన్లో అయినా చేసుకోవచ్చు. సేమ్ నేను చూపించినట్టుగానే చేసుకుని మీరు ప్యాన్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. ఇందాక మనం పన్నీర్ని తురుము పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒక 2 బ్రెడ్స్ తీసుకుని వాటి మీద ఇలా బటర్ అంతా రాసేసుకుని ముందుగానే రెడీగా పెట్టుకుని దానిపైనుంచి ఇలా పన్నీర్ని వేసుకోండి.
ముందుగానే పన్నీర్ వేసుకుంటే మనకి పంటికి తగులుతూ శాండ్విచ్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని ఫస్ట్ ఇలా పన్నీర్ని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఇందాక మనము ఎగ్ పన్నీర్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అది కూడా దీని మీద పెట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్చర్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొక బ్రెడ్ స్లైస్తో ఇలా పైన పెట్టి క్లోజ్ చేయండి. క్లోజ్ చేస్తే మనకి ఇదైతే రెడీ అయిపోయింది. తర్వాత ఇప్పుడు మనం దీన్ని తీసుకుని ఇందాక నేను శాండ్విచ్ మేకర్ చూపించాను కదా, దాంట్లోకి మీరు ఈ బ్రెడ్ స్లైస్ అనేది పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత ఇది మీరు క్లోజ్ చేసేసి ఎగ్జాక్ట్ మీరు ప్యాన్ మీద చేస్తే కనుక 5 మినిట్స్ మీరు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 2 వైప్స్ మీరు ఫ్రై చేసుకోండి, ఎక్కువసేపు కూడా ఏం అవసరం లేదు. ప్యాన్ మీద చేసుకునే వాళ్ళు శాండ్విచ్ మేకర్లో అయితే ఫస్ట్ రెడ్ లైట్ వెలుగుతుంది, తర్వాత అది గ్రీన్ లైట్లోకి వస్తుంది, అప్పుడు ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఎగ్ పన్నీర్ శాండ్విచ్ అయితే రెడీ అయిపోయింది. శాండ్విచ్ మేకర్ ఉంటే కనుక ఈజీగా 5 మినిట్స్లో మనకి ఇది ప్రిపేర్ అయిపోతుంది. లేదా అంటే ప్యాన్లో కూడా సేమ్ 5 మినిట్స్లో మనకి ఇది ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదా, ఈజీగా ఎగ్ శాండ్విచ్ పన్నీర్ అయితే ఎగ్ పన్నీర్ శాండ్విచ్ అయితే మనము ఇంట్లోనే ఈజీగా చేసేసుకున్నాము. ఇది మా అమ్మాయికి చాలా అంటే చాలా ఇష్టం. ఇది మొత్తం తనే చేసుకుంది, నేనైతే వీడియో షూట్ చేశాను అంతే. దీనైతే మొత్తం పన్నీర్ దగ్గర నుంచి అంతా తనే చేసింది. ఇది తనకి చాలా ఇష్టమైన స్నాక్స్. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. చూసారు కదండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.